హలో అండి, అందరు బాగున్నారా? ఈరోజు నేనే వాయిస్ ఇవ్వబోతున్నాను. ఈరోజు మనం చేసే కర్రీ ఏంటంటే
బర్త్డే స్పెషల్ వంటలు.
బర్త్డే స్పెషల్ వంటలు.
నా బర్త్డేవి ఇన్ని రోజులు పెడుతున్నా. 14th, మళ్ళీ 14కి 1 మంత్ అవుతుంది. వీడియో ఉందని మర్చిపోయాం, కుదరలేదనమాట ఎడిట్ చేయడానికి. యాక్చువల్గా మర్చిపోయాను. అందుకనేసి ఇంకా పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు. వాళ్ళ కోసం మార్నింగ్ సేమియా ఉప్మా, అలాగే టమాటో పప్పు చేశాను అనమాట. ఇంకా ఆ తర్వాత అయితే ఇంకేం చేశాను దీవెన్, ఈవినింగ్ సేమియా చేశాను, ఆలుగడ్డ టమాటా చేశాను, సాంబార్ చేశాను. ఆ రోజు నాన్ వెజ్ ఎవరు తినరు, ఒక 3 మెంబర్స్ 4 మెంబర్స్ తింటారు అంతే. వాళ్ళ కోసం ఒక 1 kg chicken curry చేసాము. నెక్స్ట్ ఇంకేం చేసాము, మునక్కాయ టమాటా, ఆలుగడ్డ టమాటా, సాంబారు, మార్నింగ్ చేసిన పప్పు, ఇంకా అంతే, చికెన్, పెరుగు. సింపుల్గా చేసాం అనమాట. మా బర్త్డేస్ అంటే పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు మాకు, అందుకనేసి పెద్దగా వంటలు అందరిని పిలవడం అట్లా ఏమి ఉండదు. పిల్లలు మాత్రం బాగా చేస్తాం, ఇంట్రెస్ట్ ఉంటుంది. బాగా చేస్తామంటే బాగా ఏం చెయ్యము, మామూలుగా చేస్తాం కాబట్టి మా అంత మామూలుగా కాదు, మరీ ఎక్కువగా కాదు, కానీ పర్లేదు కదా దీవెన్. మా దీవెన్ బాబుకి నెక్స్ట్ ఇయర్కి డెకరేషన్ చేయించాలంట. వీడి బర్త్డేనేమో సమ్మరు, ఎవరు రావాలన్నా ఎక్కడైనా ఉండాలన్నా ఏసీ లేకుండా వేడిగా ఉంటుంది, కొంచెం ఉక్కబోస్తుంది అనమాట.
గిఫ్ట్ ఇస్తే ఏమి ఇస్తారు తెలుసా? చిన్న చిన్న బుద్ధి కాళ్ళు అయ్యే.
వీడికి బాగా చేసి ఎక్కువ గిఫ్ట్ రా.
దాంట్లో సగం ఏమేమి ఉంటాయి, దాంట్లో సగం ఏముంటాయో తెలుసా? మొత్తం గిన్నెలు, గాజు గిన్నెలు అయ్యే ఉంటాయి.
వద్దంటే మా దీవెన బర్త్డేకి వచ్చే వాళ్ళు ఎవరైనా గిఫ్ట్ ఇచ్చే వాళ్ళే రండి. అంటే ప్యాకింగ్ చేసి మంచి గిఫ్ట్లు వచ్చి వాడికి కార్లు, ఇంకా మంచి మంచివి బాయ్స్కి యూజ్ అయ్యి అలాంటివి ఇస్తే కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాడంటే.
మంచి గిఫ్ట్,
వాడే అడుగుతుండు పాపం, అడుక్కుంటుండు గిఫ్ట్ ఏం కావాలో. ఫస్ట్ ఏదో ఒకటంటే ఇంట్లో ఎవరికైనా ఒకళ్ళకి మంచిగా ఉంటుంది, అంటే మంచి జరుగుతుంది. ఒకళ్ళకేమో కొంచెం ఆ టైం కుదరకనో సెట్ అవ్వకనో ఏమో మరి తెలియదు, కానీ అంత చెయ్యాలని ఉంటుంది, కానీ ఆ టైం వచ్చేసరికి ఏదో ఒక పని ఉంటుంది అనమాట. అందుకనేసి అంత బాగా జరగదు. కాదు మా దీవెన్ బాబుకు ఫస్ట్లో జరిగేవి కాదు అంత మంచి. దీవెన బిజీగా ఉండడం వల్ల అప్పుడు షూటింగ్స్ ఎక్కువ ఉండేది. ఇప్పుడు కొంచెం పెద్ద క్లాసెస్ అవ్వడం వల్ల ఎక్కువ ఏం ఒప్పుకోవట్లే, ఇంపార్టెంట్ ఉన్నవి అప్పుడు నేను చెప్పేటప్పుడే వీళ్ళు వస్తారు. ఇంతసేపు ఎవ్వరు రాలేదు. వాయిస్ ఇచ్చినప్పుడు నేను స్టార్ట్ చేసినప్పుడు నాతో పాటు స్టార్ట్ చేస్తారనమాట. ఈరోజు మా దీవెన్కి ఫీలింగ్ చెప్తున్నాడు, ఏం గిఫ్ట్లు కావాలి దీవెన్ నీ బర్త్డేకి? నాకు మా వారికి అయితే అస్సలు ఇంట్రెస్టే ఉండదు బర్త్డే చేసుకోవడము. కాకపోతే ఇంకా పిల్లలు కొంచెం ఎప్పటి నుంచో వెయిట్ చేస్తూ ఉంటారు వాళ్ళు బర్త్డే కోసం అనేసి చేస్తూ ఉంటాను. ఇక్కడ సేమియా ఉప్మా, సేమ్ ఉప్మాకు తాలింపు వేసినట్టే వేసుకోవాలి, కానీ ఒక గ్లాసు వాటర్కి ఒక గ్లాస్ సేమియా ఈక్వల్ క్వాంటిటీ వేసుకుంటే కరెక్ట్గా వస్తుంది, పొడి పొడిగా వస్తుంది అనమాట. చెప్దురా గిఫ్ట్లు, కార్లు, క్యాప్స్, వాచెస్, షూస్ ఇంకా అలాంటివి ఇష్టం వీడికి.
షూస్,
ఏమంటారు వాటిని,
గ్యాడ్జెట్స్.
అలాంటివి ఇష్టం అనమాట. మేమే లాస్ట్ టైం ఒక 2-5,000 అయిన దీవెన్ బాబు డ్రెస్సులకి. అలాగే షూ తీసుకున్నాడు. ఆహా, అలాంటివి. మొన్న వేదార్థ్ జషు రేణు వేణు అన్నయ్య వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్లు ఉన్నాయి దీవెనకి. అట్లా అందులో అలాంటివి చాలా రావాలంట వాడికి ఇష్టం అని. అందులో నీకు యూజ్ అయ్యి ఏం లేవు, అన్ని గర్ల్స్ అవి.
అందులో కాదు అలాంటివి.
అలాంటి గిఫ్ట్లు అంటే ఎవరైనా ఇవ్వండి.
నెక్స్ట్ ఇయర్ అయితే నేను 5th class pens వస్తాయి.
అవును, పెన్స్ డిఫరెంట్ డిఫరెంట్. అయినా వీడికి ఎవరు అంటే ఎక్కువ పెద్ద చేయకపోయినా మొత్తం అన్నీ వాళ్ళ నాన్నతో కొనిపించుకుంటూనే ఉంటాడు. లాస్ట్ ఇయర్ అయితే 3 డేస్ వైట్ షూ కోసం ఖమ్మంలో ఎందుకో మరి అప్పుడు దొరకలేదు. 3 డేస్ వైట్ షూ కోసం ఈవినింగ్ ఈవినింగ్ ఎండ కదా, పొద్దున్న దాకా వెళ్ళకపోయేది. ఈవినింగ్ టైం నుండి నైట్ 9 వరకు తిరిగి వచ్చేవాళ్ళు అనమాట ప్రతి ఒక్క షాపు. రేపు బర్త్డే అనగా ఈరోజు నైట్కి దొరికే ఒకరోజు వెళ్ళి తిరిగి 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 అప్పుడు తెచ్చుకున్నాడు.
నైట్ కాదు, బర్త్డే అప్పుడే దొరికినాయి, బర్త్డే రోజే దొరికినాయి.
అవునరా, బర్త్డే రోజు కాదు కదా, ముందు రోజు నైట్.
అవును,
బర్త్డే రోజు నైట్ ఎక్కడికి వెళ్ళలే మనం.
నైట్ నాన్న మనం షూస్ నైట్ కొనుక్కున్నామా?
అడుగు నాన్నని అడుగు.
ఎంతెందుకు ఉంది కదా అప్పుడు.
వెళ్ళినాం, 2 డేస్ తిరిగారు కానీ అప్పుడు దొరకలేదు.
నైట్
ఈవెన్
నైట్ కొనుక్కున్నామా మనం?
కాదా?
నైట్
కాదు,
అవును, మధ్యాహ్నం వెళ్ళాం.
అదే ఈవినింగ్
ఎండ కొడుతుంది అప్పుడు. ఎస్,
ఈవినింగ్ వెళ్ళారు.
ఒక రెడ్గా ఉంటుంది షూస్.
మధ్యాహ్నం కాదండి, ఫుల్ ఎండ ఏప్రిల్లో, ఈవినింగ్ టైంలో
అక్కడ లైన్ వైజ్గా షూస్ షాప్స్ ఉన్నాయి.
అక్కడ దొరికినాయి అనమాట. ఒక జత ఉన్నాయి కానీ పెద్దవాళ్ళకు ఉన్నాయి.
ఖమ్మంలో
తెచ్చుకొని మరీ తీసుకొచ్చుకున్నాడు. ఒక 2 డ్రెస్సులు తీసుకున్నాము, కేకు ఆయనకు నచ్చిందే తీసుకున్నాడు. అన్నీ ఆయనకు నచ్చినట్టుగా జరిగాయి అనమాట 2-3 ఇయర్స్ నుండి.
ఏం కేక్ తెచ్చా చెప్పు
ఏమో దీవెన్ చాక్లెట్
నాన్న, ఏం కేక్ తెచ్చారు?
గుర్తులేదు, నీకే గుర్తుండాలి నీ బర్త్డే కాబట్టి.
ఏం కేక్
ఇంకా పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేసానండి. ఇంట్లో ఉన్న ఏం చేసి అల్లరి చేస్తారు, టీవీలు ఫోన్లు చూడడం తప్ప ఏమి ఉండదు. ఇంకా ఇంట్లో ఉన్న మాకు కూడా పని అవ్వదు అనమాట. వీళ్ళు స్కూల్కి వెళ్తే
ఈ రోజు వెళ్ళలేదు దీవెన్ బాబు స్కూల్కి. మండే ఈరోజు. నిన్నటిదాకా 3 డేస్ హాలిడేస్ వచ్చినాయి. ఈ రోజు వెళ్ళలేదు. ఎందుకు వెళ్ళలేదు చెప్పు?
చెప్పు, నేను చెప్పనా?
అని చెప్ప వద్దు.
ఊరికే వెళ్ళలేదు.
టీచర్ చూస్తారు.
చెప్పు మరి ఎందుకు వెళ్ళలేదు, రీజన్ చెప్పు.
చెప్పు.
కాళ్ళు ఉంటుందిగా బొతనేలు,
బొటన్ వేలు
అది టోల్ ఉంది కదా, పీక్ స్కిన్ పీక్కున్నా.
స్కిన్
<laughs> టీవీ చూసుకుంటూ ఏదో సినిమా చూసుకుంటూ నిన్న సండే రోజు నైట్ ఈవినింగ్ టైంలో సినిమా చూసుకుంటూ కాలుకి ఏదో చిన్నగా ఇట్లా లేస్తుంది కదా స్కిన్ పొట్టు అట్లా, అది తీసుకొని ఇట్లా తీద్దామని తీసింది ఆ టీవీ ఇంట్రెస్ట్లో పడి వేలుతో ఇట్లా కొంచెం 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 ఇట్లా ఇట్లా అనుకుంటూ పోయి మొత్తం బొటన వేలుకున్న స్కిన్ మొత్తం ఎంత పొడుగు ఉంటుందో వేలు అంత పొడుగు స్కిన్ తీసేసిండు.
నిన్న
మంచిగా ఉన్న స్కిన్ ఇట్లా లేపితే ఎంత నొప్పి, బ్లడ్ వస్తుంది. నిన్న నైట్ ఈవినింగ్ బ్లడ్ వచ్చింది, నేను పౌడర్ పెట్టాను, కొంచెం చల్లగా ఉందన్నాడు. ఇంకా మార్నింగ్ లేచి కాళ్ళు వాష్రూమ్కి వెళ్ళినా తడిచినా సరే మంటగా ఉందంట. కింద లేచి బండలు చల్లదనాన్ని కింద పెట్టలేకపోతున్నాను, నడుస్తుంటే కూడా నొప్పి వస్తుంది. ఎందుకంటే ఇది వేలు కదా, దాని మీదనే ఇట్లా బండలు ఖచ్చితంగా నేలకి ఆనుతుంది కాబట్టి నొప్పి వస్తుందని పొద్దున్న లేచి ఒకటే ఏడుపు కిచెన్లోకి వచ్చి రెండు కళ్ళలోంచి 2-3 దారులు వస్తున్నాయి, ఇట్లా ఇట్లా వచ్చినాయి అనమాట. ఇంకా సరే వద్దులే నొప్పి వస్తుంది, షూ కూడా వేసుకున్నా మండుతుందేమో అనేసి ఇంకా ఉండమని చెప్పాను. ఇంట్లోనే ఉన్నాడు. ఏమని చెప్పాను, అల్లరి చేసిన ఫోన్ చూసిన వెంటనే దింపేసి వస్తాను, స్లిప్పర్స్ అన్నీ వేసుకొని వెళ్ళిపోగానే నాన్న వెంటనే దింపేసి రమ్మని చెప్తా అని చెప్పా. అందుకే టీవీ పెట్టుకుంటున్నాడు. వాయిస్ ఇచ్చేటప్పుడు ఎందుకు వచ్చాడంటే నా దగ్గరికి వాయిస్ ఓవర్ ఇస్తున్నావా లేదా, నేను టీవీ పెట్టుకోవాలా సౌండ్ పెట్టుకోవాలా అని వచ్చి చెక్ చేస్తున్నాడు అనమాట. మా దీవెన్ బాబు స్టార్ట్ చేశారు ఈరోజు వీడియో. ఎలా ఉంది వాయిస్ ఓవర్ అనేది తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇక్కడ వచ్చేసి పిల్లలకి లంచ్ బాక్స్ కోసం టమాటో పప్పు చేశాను అని చెప్పాను కదా, సేమియా ఉప్మా చేశాను. ఇంకా ఆల్రెడీ నేను చేసిన వంటలన్నీ కూడా చెప్పేశాను. చాలామంది మీ వంటలు మిస్ అవుతున్నాం నిన్న వీడియోలో కామెంట్ చేశారు. చాలా చాలా thank you so much అండి ప్రతి ఒక్కరికి కూడాను. అలాగే ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండాలి. 2 lakh subscribers అయ్యారు. మొన్న వీడియోలో కూడా కంగ్రాచులేషన్ చెప్పారు. Thank you, thank you so much. Me support ఎప్పుడు ఇలాగే ఉండాలి.
మీలో ఎంతమంది చిన్నపిల్లలు పీజే మ్యాక్స్ చూస్తారో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఏంటిది?
ఇప్పుడు చూసేది అదేనా నువ్వు? అది
ఏంటిది పేరు?
PJ Masks, sorry PJ Masks
PJ
PJ Masks అంట, డోరేమాన్, స్పైడర్ మ్యాన్, వీరు, ఇంకెవరు దివెన్ వీరు, ఇంకెవరు వీర్, రుద్ర, ఇవన్నీ చూస్తాడు.
కాదు, అదే ఉంటుంది పీజే మ్యాక్స్. రుద్ర, శివ,
ఒక స్టోరీ, శివ స్టోరీస్ ఉంటాయి అన్నమాట, బొమ్మలు.
ఇంకా Chhota Bheem, little Singham, PJ Masks, PJ Mask, PJ Masks.
Chhota Bheem, ఇన్ని చూస్తాడు Deeven. ఏదో ఒకటి అన్నీ చూస్తా ఆటోమేటిక్గా వాళ్ళతో పాటు.
కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ కూడా చేయండి. ఎవరైతే చూస్తారో చోటా రుద్ర ఎవరు చూస్తారో, ఐరన్
ఓకే ఓకే దీవెన్. వీర్ ఒక సూపర్ బాయ్ అదేనా ఏంటి దీవెన్?
వీర్, ఇంకా పీజే మాస్కను, రుద్ర, వీరు, ఇంకా ఎవరికైతే తోరు, ఐరన్ మ్యాన్, హల్క్,
డోరో డోరో డోరోమెన్.
విజన్ విజన్ అవెంజర్స్లో వాళ్ళు ఇష్టం ఉంటే కామెంట్, షేర్, లైక్, సబ్స్క్రైబ్.
ఎవరిని?
ఇష్టం ఉంటే కామెంట్ చేస్తారు అంతే. చిన్నపిల్లలు చూస్తే చేస్తారు. టీవీ చూసేటప్పుడు వీళ్ళు బొమ్మలు పెడితే ఆటోమేటిక్గా వీళ్ళు చూస్తూనే ఉంటారు. మనం కూర్చొని కొద్దిసేపు చూస్తే మనకు కూడా అలవాటు అయిపోద్ది అది.
మీరు స్టాక్స్ ట్విన్స్ చూసారా? స్టాక్స్ ట్విన్స్,
అది పలకడమే రాదు దీవెన్ నాకు.
స్టాక్స్ ట్విన్స్ చూస్తారా?
వాళ్ళతో పాటు చూస్తూనే ఉంటాం నేను.
అమెరికన్ వాళ్ళు స్టాక్స్ ట్విన్స్, వాళ్ళిద్దరు ట్విన్స్.
ఆహా, ఇద్దరు పిల్లలు కదా, స్విమ్మింగ్ పూల్లో గేమ్స్ అవన్నీ ఆడుతూ ఉంటారు వాళ్ళ మమ్మీ డాడీ.
అది కాదు, వ్లాదు నీకు చూస్తారా? వ్లాదు కొత్త ఛానల్ పెట్టారు పెద్ద అని, చూస్తారా మీరు?
వాళ్ళు ఎవరు చూడరు దీవెన్, పెద్దవాళ్ళు చూస్తారు మన వీడియోస్. పిల్లలు చూస్తారో చూడరో తెలీదు. చూస్తే మాత్రం
చూడాలి, మళ్ళీ చూడాలి, దేనికోసమైనా తెలుసుకొని నొక్కాలి ఫోన్లో.
నువ్వు ఛానల్ పెట్టి దాంట్లో చేస్తూ ఉంటే చూస్తారు పిల్లలు.
నలుగురు పెద్దవాళ్ళే చూస్తారు.
నేను చూడరు, చిన్నపిల్లలు కూడా చూస్తారు, చిన్నపిల్లల ఛానల్స్ అన్నీ.
మన నాకు ఛానల్ పెట్టియండి.
పెట్టిస్తానులే. ఇన్ని చూస్తాడు అనమాట దీవెన్ బాబు. అందులో అంటే ఈ జనరేషన్లో కొన్ని కొన్ని ఇట్లా చూడడము, ఫోన్ చూడడం కూడా అంటే బ్యాడ్గా యూజ్ చేస్తే బ్యాడే అవుతుంది. అంటే మనం నెగిటివ్గా యూజ్ చేసే దేన్నైనా పాజిటివ్గా యూజ్ చేసుకుంటే వాళ్ళకి కావాల్సినవి స్టడీస్కి, నాలెడ్జ్కి సంబంధించినవి అలాంటివి కొంచెం చూస్తూ ఉంటే వాళ్ళకు నాలెడ్జ్ పెరుగుతూ ఉంటుంది అనమాట. ఎప్పుడు టీవీ, బుక్స్ అట్లనే కాకుండా ఫోన్ వల్ల కూడా మంచిగా యూజ్ ఉంటుంది. చూసి కూడా బ్యాడ్వి చూడడం వల్ల కూడా బ్యాడ్గా అవుతారు. మనం చెక్ చేసుకుంటూ ఉండాలి అప్పుడప్పుడు ఏం చూస్తున్నారు పిల్లలు అనేది. వాళ్ళు చూసినప్పుడు ఫోన్లో మనకి యూట్యూబ్లో ఏముంటుంది అని ఏమంటారు, ఆల్రెడీ చూసిన దాన్ని హిస్టరీ ఉంటుంది కదా, అది చెక్ చేసుకొని ఏం చూస్తున్నారా ఏం చూడట్లేదా, అవసరమైన అన్ని అన్సబ్స్క్రైబ్ చేసేసుకొని వాళ్ళు చూసే వాటిలలో గమనిస్తూ ఉండాలన్నమాట.
హిస్టరీ.
వాళ్ళు చూస్తున్నారు కదా అని వదిలేయొద్దు. అలాగని అస్సలు ఇవ్వకుండా ఉన్నా సరే వాళ్ళకి జనరల్ నాలెడ్జ్ అంటే నాలెడ్జ్ ఉండదు అనమాట. చూస్తున్నామా చదువుతున్నామా అంతే ఉంటుంది.
అయితే నేను ఫోన్ చేస్తాయి.
<laughs> చూడాలి కానీ కొద్దిసేపు మంచిగా మంచివి నీకు యూజ్ అయ్యే చూడాలి. కొద్దిసేపు నువ్వు రిలాక్స్ అవ్వాలంటే నిన్ను ఇట్లా బొమ్మలు చూస్తావు కదా, ఎంటర్టైన్మెంట్ చేసేవి చూడాలి అంతేగాని
మరి ఇప్పుడు నేను టీవీలో ఏ చూస్తున్నా?
పిచ్చి పిచ్చివన్నీ చూడొద్దు. వాళ్ళు చూసినా తెలియకుండా చూసినా సరే పేరెంట్స్ చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట అప్పుడప్పుడు. లేదంటే మొత్తం అన్నీ చూసి వాళ్ళే చూస్తారు కదా అని అట్లా వదిలేయడం చాలా తప్పు. ఇక్కడ వచ్చేసి నేను సేమియా పాయసం కూడా చేస్తున్నాను. ఫస్ట్ నెయ్యిలో వేయించాను.
సేమియా ఉప్మా.
ఉప్మా అయిపోయింది. మా ఇంట్లో ఈ మధ్య సేమియా, దీవెన నిన్న నైట్ బిర్యానీ ఉండంగా కూడా నాకు సేమియా ఉప్మా చేయి నైట్ డిన్నర్లోకి అని అంటుంది. నిన్న సండే రోజు
అమ్మ నా జుట్టు అనుకుమా.
బిర్యానీ చేసాం కదా.
అర్రే అబ్బా,
ఏంటి దీవెన్?
నా జుట్టు మీద చేపడుతున్నావు.
చూడండి ఎంత బాగుందో సేమియా. బాగుందా దీవెన్?
బాలే.
చాలా రోజులైంది కదా
బాలే.
సేమియా చేసి.
బాలే.
ఓకే అండి, బాగాలేదంటే నా వంటలు ఏం
వద్దులే వద్దులే వద్దులే.
బాగోవు. వేరే వాళ్ళు ఎవరైనా వండితే తీసుకొచ్చి పెడతాను మా దీవెన్ బాబుకి, అప్పుడు బాగుంటాయి వేరే వాళ్ళ వంటలు. అమ్మాయి బాగుంటాయా వేరే వాళ్ళవి బాగుంటాయా? ఎవరి వంటలు బాగుంటాయి? వేరే వాళ్ళ వంటలు.
అమ్మవి.
ఏమి ఇష్టం అమ్మ చేసే వాటిలలో నీకు?
నాకా పప్పు.
వెజ్లో? నాన్ వెజ్లో?
చికెన్.
చికెన్. చికెన్ ఓకే. ఇంకా చారులలో?
అంతే.
పచ్చి పులుసు, పప్పు చారు, టమాటో చారు, పప్పు చారు, సాంబార్.
పప్పు చారు,
స్వీట్స్లో? ఇది యాడ్ చేసేటప్పుడు ఇది వేరే ఫోన్లో ఉంది కొంచెం, అందుకనేసి వెనకది ముందుది ముందుది వెనక్కి వచ్చింది. యాక్చువల్ షుగర్ వేసి డ్రై ఫ్రూట్స్ వేసి చెయ్యాలన్నమాట. ఇది కొంచెం వేరే ఫోన్లో నుంచి పంపించుకునేసరికి జంప్ అయిపోయింది, అటుది ఇటు ఇటుది అటు అట్లయిందనమాట. ఎంత కొంచెం మంది అయినా సరే మామూలుగా మనం ఇంట్లో తినాలంటే అంటే ఒక మేమైతే మ్యాక్సిమం ఒక కర్రీ ఒక రైసే తీసుకొని తింటాము, అంటే చేసుకొని తింటాం అనమాట. కొంచెం ఎవరైనా వచ్చినప్పుడు ఇంకా మనం ఒకటే చేస్తే అట్లా బాగోదు కాబట్టి కొంచెం చేస్తాము. నేను మ్యాక్సిమం చాలామంది డౌట్ వస్తుంది రోజు చెప్తున్నాం ఇంత కొంచెం కూర ఎలా తింటారని. ఇప్పుడు మా వారు ఉన్నారు, వారు మాటల్లో వినాలి. మనం అంటే కొంచెమే చేసుకొని తింటామంటే చెప్పండి, కొంచెమే చేసుకొని సరిపోవు మనకి. నేను కొంచెం కొంచెం పెడతాను.
అంటే కొంచెం అంటే మనకి ఇప్పుడు బర్త్డేస్ అవి అయినప్పుడు మామూలుగా ఇంతే చేస్తారు.
మనం ఇంట్లో మన నలుగురికి కూడా అంత కొంచెం కూర నలుగురు ఉన్నారు ఎలా సరిపోతుందని వాళ్ళు చాలామంది అంత కొంచెం చేస్తామండి.
సరిపోద్ది సరిపోద్ది.
హాఫ్ కిలో కర్రీ మార్నింగ్ చేస్తా, పిల్లల లంచ్ బాక్స్కి సరిపోతుంది అది.
అంటే మేము అంతంత కర్రీస్ ఎక్కువైతే ఎక్కువ తినము, కాకపోతే సరిపోతుంది మాకు మరి.
నేను దీవెననే తింటాం అంటే ఎక్కువగా, వీళ్ళిద్దరు కొంచెం పలచగానే తింటారు అదనమాట.
ఇంకోటి బర్త్డేస్ అప్పుడు కానీ లేకపోతే ఏదైనా అకేషన్ అప్పుడు కూడా కొన్ని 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 చేస్తూ ఉంటారు. ఎట్లా సరిపోతుంది అంటే ఒకటే చేయం కదా, 4-5 అంటే 4-5 వెరైటీస్ చేస్తాం కాబట్టి అది కొంచెం ఇది కొంచెం ఇది కొంచెం సరిపోతుంది కాబట్టి చేస్తాం అట్లా.
వెరైటీస్. అందులో మా గ్యాంగ్లో కూడా ఎక్కువ ఎక్కువ మంది పిల్లలు, చందన్న వాళ్ళకి ఇద్దరు, మాకిద్దరు, రేణుక వాళ్ళకి చిన్న పిల్లలే కాబట్టి వాళ్ళు ఎంత తింటారు, కొంచెమే తింటారు.
ఎందుకు అంత స్లో చేస్తున్నావు?
మొత్తం 6 మెంబర్స్ పిల్లలు, 6 మెంబర్స్ పెద్దవాళ్ళు.
చిన్న పిల్లలం కాదు మేము, చిన్న పిల్లలం కాదు.
తినే వాళ్ళలో కూడా అంత ఫుడ్డీగా ఎక్కువ ఎవ్వరు ఎక్కువ ఏం ఉండరు, సరిపోతుంది తినేది. చాలామందికి డౌట్ వస్తుంది అనమాట, అంటే మేము తక్కువ తింటామా అనేసి నాకు డౌట్ అనమాట. చూస్తానికి అట్లా కనిపిస్తుందా వీడియోలో, లేదంటే మేమే తక్కువ తింటామా అని. ఇంకా మిగిలిపోతాయి కూడా, అవి ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకుంటాం ఆ కర్రీస్.
అట్లుంటుంది. మా నలుగురికైతే మార్నింగ్ బాక్స్లోకి పిల్లలకి ఒక హాఫ్ కిలో చేస్తాను. ఆ తర్వాత ఉంటే కొంచెం ఉంటుంది, లేదంటే మళ్ళీ నేను మధ్యాహ్నం చేస్తాను అట్లా. లేదంటే నిన్నటివి ఏమన్నా పచ్చళ్ళు ఉంటాయి కదా, గోంగూర పచ్చడి ఇలా ఏదన్నా చట్నీస్ ఉంటే కనుక అవి వేసేసుకొని పెరుగు వేసుకొని తినేస్తాము. అట్లుంటుంది అనమాట. మరీ లేకుండా కొంచెం కొంచెం చేసి సరిపోకుండా అట్లా అసలు ఎప్పుడు తినరు కూడా మా ఇంట్లో వాళ్ళు. అలాగా కొంచెం కొంచెంగా ఉంటే అస్సలు తినరు. మళ్ళీ వంట చేయాల్సిందే, ఇది ఎగ్ ఫ్రై అయినా చేయాల్సిందే అప్పటికప్పుడు కొంచెం కర్రీ ఉంటే. చూడండి చికెన్ కర్రీ కూడా చేస్తున్నాను. సాంబార్కి కావాల్సిన అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. కాకపోతే వెజ్ నాన్ వెజ్ తిననప్పుడు కొంచెం జాగ్రత్తగా వండుకోవాలన్నమాట. ఆ రోజు మాత్రం ఏది ఏది మిక్స్ అవ్వకుండా దేని ప్లేట్ దానికి, దేని గరిటె దానికి, అదొక టాస్క్ మర్చిపోకుండా. ఆ రోజు ఒక 4 మెంబర్స్ కోసం అయితే
మండేనా నీ బర్త్డే? మండే వచ్చింది.
నాది కూడా బర్త్డే మొన్న వచ్చింది.
అవునా దీవెన్? అవును.
మీది సాటర్డే. అక్కది
నాన్న బర్త్డే తినలే, నా బర్త్డేకి తినలే, నీ బర్త్డేకి తినలే, నేను
అక్క
అక్క ఫ్రైడే.
అక్క బర్త్డేకి కూడా తినలే. ఈసారి ఎవరి బర్త్డేలకి ఈ ఇయర్ నేను నాన్ వెజ్ తినలేదు.
ఎందుకు ఫ్రైడే కదా అక్క బర్త్డే?
ఫ్రైడే శ్రావణ మాసం అని ఫ్రైడే తినలేదనమాట.
నేను తిన్నా.
దీవెన్ తింటాడు. దీవెన్ మండే ఒకరోజు తినడు వీక్లో అట్లా అనమాట. ఇంకా చికెన్ కర్రీ కూడా చేసేసాను.
ఏంటి వీక్లో
నెక్స్ట్ ఇంకా కొంచెమే కదా, కొంచెం అట్లా వాటర్ లాగా ఏం ఎక్కువ చేయకుండా కొంచెం తక్కువనే వేసేసి కొంచెం దగ్గరకనే చేశాను. ఇంకా ఆల్రెడీ ఇంకా వేరే కూరగాయలు కట్ చేసుకుంటూ ఇదైతే వండుతున్నాను. ఇక్కడేమో సాంబార్ కోసం పెట్టాను అనమాట గిన్నె. దాంట్లో కొంచెం ఎండుమిర్చి, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, కరివేపాకు వేసి కట్ చేసుకున్న సొరకాయ, ములక్కాయ, దొండకాయ, బెండకాయ, దోసకాయ ముక్కలు అవన్నీ వేసేసుకొని సాంబార్ అయితే చేశాను.
పోతున్నా
పప్పు ఆల్రెడీ ఉడికించేసి పెట్టాను, దాన్ని అయితే ఏం మిక్స్ చేయలేదన్నమాట.
ఎందుకు?
మార్నింగ్ ఏం పప్పు చేశాను కదా, అది కొంచెం ఉంది. ఇంకా కూరగాయలన్నీ ఒక ప్లేట్లో పెట్టేసుకొని అన్నీ ఒకేసారి వేసేస్తాను ఆయిల్లో, తొందరగా మగ్గిపోతాయి. కొంచెం క్వాంటిటీ అయితే నేను పప్పు ఒక చిన్న టీ గ్లాస్ పెట్టేసుకొని దాంతోపాటే కూరగాయలు కూడా ఒక బాక్స్లో వేసి ఉడికించేసుకుంటాను. అప్పుడు తొందరగా అయిపోతుంది అనమాట. తక్కువ క్వాంటిటీ అయితే, ఇంకొంచెం ఎక్కువ కాబట్టి ఇది కూరగాయలన్నీ నూనెలో వేసి మగ్గించేసాను. దీవెనికి సాంబార్ ఎక్కువ ఇష్టం, ములక్కాడ అంటే చాలా ఇష్టం అనమాట. ములక్కాయలు ఉంటే ములక్కాయ టమాటో. ఏంటి దీవెన్ చెప్పని మా వాయిస్ చెప్పు, నీకు ములక్కాయ అంటే ఇష్టం కదా?
ఇష్టం. ఎవరైతే నింజా చూస్తారో, నింజా హతోరి ఇంకా నింజా గో నింజా చూస్తారో మూవీలో, నెట్ఫ్లిక్స్లో కాదు, నెట్ఫ్లిక్స్లో నింజా ఉంటుంది కదా, నింజా డ్రాగన్స్ చూస్తారు కదా, అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్.
చూడండి టీచర్ దీవెన్ ఎన్ని చూస్తాడు ఇంట్లో చదవకుండా. అక్కకి ఏమి ఇష్టం?
నాకేం తెలుసు,
నువ్వు పెట్టినే చూస్తుంది కదా.
బార్బీ, డోరా, బార్బీ, బార్బీ పెట్టదు.
స్టోరీస్ ఎక్స్ప్లెనేషన్, ఇంగ్లీష్ సినిమాలు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది ఒక ఛానల్ ఉంటుంది,
ALK
ALK videos అని ఉంటాయి, అవి బాగా చూస్తుంది, మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తారంటే ఇంట్రెస్ట్గా ఉంటుంది ఆ స్టోరీ.
మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
అన్ని హర్రరు, సర్ప్రైజ్, ఆయన కామెడీ చెప్తాడు, హర్రరు, సర్ప్రైజ్, థ్రిల్లర్ అలాంటివి ఆల్ మిక్స్ ఉంటాయి అన్నమాట.
కామెడీ అన్నీ మిక్స్. ఆయన ఫుల్ కామెడీ.
ఎట్లా మాట్లాడతారు చెప్పు.
నేను ఎట్లా చెప్పాలి అసలు?
అదనమాట అట్లా వచ్చింది. ఈరోజు వీడియోలో ఎందుకు పవర్ డైరెక్టర్ అని వస్తుంది, ఇది 1 ఇయర్కి ఒకసారి కొనుక్కునే వాళ్ళము, ఇది అయిపోయినట్టుందండి. ఇది ఒక్కటి వాటర్ మార్క్ వచ్చింది. మెయిన్ యూట్యూబ్ చేసేవాళ్ళు యాప్ అట్లా వాటర్ మార్క్ వస్తే కనుక కొంచెం ఒక్కొక్కసారి కాపీ రైట్స్ పడతాయి, చూసుకోవాలి వెంటనే. దీంట్లో అయిపోయినట్టుంది, 1 ఇయర్ కంప్లీట్ అయినట్టుంది తీసుకొని మేము. ఇట్లా తెలుస్తుంది అనమాట అయిపోగానే. ఎడిటింగ్ చేసేది పవర్ డైరెక్టర్లో, వాయిస్ ఓవర్ చేయడానికైనా స్లో మోషన్కైనా చాలా ఈజీగా ఉంటుంది. అంటే మనం ఇది కొనకపోతే ఒకలాగా వస్తుంది అనమాట, అన్నీ తీసుకోలేము. కొంటే మనం మ్యూజిక్ యాడ్ చేసుకోవడానికి, వాయిస్ ఓవర్ చేయడానికి, స్లో మోషన్ అవన్నీ పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇంకొకరు ఒక్కొక్క దాంట్లో ఎడిటింగ్ చేసుకుంటారు, మేము మాత్రం దీంట్లో చేస్తాం ఫస్ట్ నుంచి. ఇప్పుడు 5 ఇయర్స్ నుండి కూడా ఈజీగా ఉంటుంది అనమాట. చెప్పు దీవెన, ఎక్స్ప్లెయిన్ చేయి.
నేను ఎక్స్ప్లెయిన్ చేయాలి? నేను
వంట చూస్తున్నా, ఎక్స్ప్లెయిన్ చేయి. సాంబార్ చేస్తున్నాం ఈరోజు, అయిపోయింది. ఇంకా
ఈరోజు సాంబార్ చేస్తున్నాం, అయిపోయింది. ఇంకా
<laughs> బొమ్మలు చెప్పడానికైతే వస్తాడు కానీ వంటలకైతే రాడు. ఇంకా ముక్కలు కూడా మగ్గిపోయాయి కదా, దాంట్లో చింతపండు రసం వేసుకొని ఉడికించిన కందిపప్పు వేసేసుకొని మరిగించుకోవాలి. దీంట్లో కొంచెం బెల్లం వేసాను నేను,
బెల్లం వేయాలి, పులుపు కొంచెం కారం అడ్జస్ట్ చేయడానికి
పులుపు కొంచెం కారం అది అడ్జస్ట్ చేయడానికి కొంచెం బెల్లం యాడ్ చేసుకోవాలి.
కొంచెం బెల్లం వేసి యాడ్ చేసుకోవాలి.
చికెన్ కర్రీ కూడా అయిపోయింది. ఇది కూడా నేను <laughs>
చికెన్ కర్రీ కూడా అయిపోయింది. ఇది కూడా నేను
4:30కో 5కో స్టార్ట్ చేశాను వంటలు.
4:30కో 5:30కో స్టార్ట్ చేసా.
నేను చెప్పింది కదా, వేరే చెప్పు చెప్పు.
నేను చెప్పింది కదా, వేరే చెప్పు చెప్పు. మిక్స్ చేసుకోవాలి, తర్వాత తినాలి.
మా దీవెన్ అయితే చాలా రోజుల నుండి ఈ మంత్ ఒక్క ఆబ్సెంట్ కూడా లేకుండా ఉన్నాడు అనమాట. ఈ రోజు ఉన్నాడు వెళ్ళకుండా. చూడండి టీచర్, అసలు ఒక్కడు కూడా ర్యాక్ లీడర్ అయినప్పుడు కంటిన్యూస్గా వెళ్ళిపోయాడు. జ్వరం వచ్చిన మోషన్ అయినా సరే వెళ్ళిపోయాడు అనమాట. ఈరోజు చిన్న దెబ్బ తగిలిందని ఉన్నాడు. వాళ్ళ నానేమో వాడు అంత యాక్టింగ్, నిద్ర సరిపోలేదని 3 డేస్ నుండి హాలిడేస్ వచ్చాయి కదా నిద్ర సరిపోలేదని వచ్చి ఏడ్చాడు నీ దగ్గర, నువ్వు నమ్మినావు అని. కాదు, వాడికి నిజంగానే దెబ్బ తగిలింది, నొప్పి వచ్చింది. నైట్ కూడా చెప్పాడు.
కట్టి కట్టి
కట్టిఫ్ అంట వాళ్ళ నాన్న అట్ట చెప్పినందుకు.
చూడండి, ఇక్కడ వచ్చి ఆలు టమాటో కర్రీ చేస్తున్నాను. ముందైతే ఆయిల్ వేసేసుకొని ఇంకా పోపు గింజలన్నీ వేసి ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసి మగ్గిన తర్వాత కొంచెం పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కట్ చేసిన ఆలుగడ్డ టమాటోలు కూడా వేసేసుకొని కొద్దిసేపు ఉడికించి ఉప్పు కారం వేసేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం వాటర్ వేస్తే ఇంకా మెత్తగా ఉడుకుతుంది అనమాట. మా ఇంట్లో ఆలుగడ్డ బాగా తింటారు, ఇద్దరే తింటారనమాట. దీవెన్ బాబు వాళ్ళ నాన్నకి ఆలుగడ్డ ఉండాలి. కూరగాయలకి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా 1 కేజీ 2 కేజీలు ఆలుగడ్డలు తీసుకురావాల్సిందే. స్కూల్కి కూడా ఆలు ఫ్రై తీసుకెళ్తాడు, 2 డేస్కి ఒకసారి ఆలు ఫ్రై తీసుకెళ్తాడు. ఇంకా కిచిడి అంటే ఇష్టము,
పరోటా.
ఆలుగడ్డ ఫ్రై,
నాకు నాన్నకి 3 ఇష్టం కరెక్ట్గా.
ఏంటి ఎగ్ ఫ్రైడ్ రైస్, ఎగ్
కాదు, 3 ఇష్టం కరెక్ట్గా.
ఏంటి
ఆలుగడ్డ, పరోటా, ఇంకోటి ఏదో చెప్పినా ఇందాక,
ఏం చెప్పాను, పప్పు,
ఆలుగడ్డ, ఇంకా ఏదో చెప్పినా అమ్మా.
మీ ఇద్దరు కిచిడి, దీవెన్ బాబు కిచిడి, ఆలూ ఫ్రై, ఆలూ కర్రీ కానీ ఫ్రై కానీ ఏదైనా కిచిడి, కాకరకాయ కూడా ఇష్టము, పప్పు కూడా ఇష్టము.
ఇంకా పూరి పెడితే నా ముందు అంతే 1 సెకండ్లో అయిపోగొట్టేస్తా 5 పూరీలు.
పూరి ఇష్టము, పరోటా కూడా ఇష్టం. కానీ ఇప్పుడు డాక్టరు కడుపులో ఇన్ఫెక్షన్ రావడం వల్ల మ్యాగీ, మైదాతో సంబంధించినవి కొన్ని కొన్ని అన్నీ పెట్టొద్దని చెప్పారు ఒక 1 ఇయర్ వరకు. ఇప్పుడు కాళ్ళు కూడా బాగా నొప్పి వస్తున్నాయి డెంగ్యూ వల్ల, కాళ్ళు లాగుతున్నా.
1 ఇయర్ కూడా అయిపోయింది.
1 ఇయర్ ఏం అవ్వలే ఈ లాస్ట్ సమ్మర్లోని, ఇప్పుడు మొన్ననే.
నీ ఎగ్జామ్స్ అప్పుడే కదా ఇవే లాస్ట్ ఎగ్జామ్స్ అప్పుడే.
జాగ్రత్తగా ఉండమని చెప్పారనమాట. అలాంటివి ఏమి ఎప్పటికీ పెట్టొద్దన్నారు. ఇంకా మ్యాగీ, మైదా ఇలాంటివి. ప్రోటీన్ ఎక్కువ కావాలంటే చాలామందికి నేను అడిగాను, కామెంట్ చేశారు ఇంట్లోనే చేసి పెట్టండి, బయట ప్రోటీన్ పౌడర్ బాగోదు, ఇంట్లోనే తయారు చేయండి అంటే నిన్న వీడియోలో చేసామన్నమాట.
ప్రోటీన్ పౌడరు
వీడియో ఇంకా అప్లోడ్ చేయలేదు. MDT veg food channel upload చేస్తాము, చూడండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు.
ఇప్పుడే పంపించేస్తాం.
పిల్లలకి ఇంకా ఎడిటింగ్ అవ్వలే, వాయిస్ ఓవర్ ఇవ్వలేదు అది, అందుకనేసి చేయలే. ఎలా ఉంది ఈవెన్ ప్రోటీన్ పౌడర్?
సూపర్ ఉంది.
ఊరికే కూడా తినొచ్చు అనమాట, బెల్లం వేసుకొని. దాంట్లోనే పాలల్లో తాగని వాళ్ళైతే కొంచెం బెల్లం వేసి లడ్డూలాగా కూడా చేసుకోవచ్చు, ప్రోటీన్ లడ్డు. కాకపోతే దీవెనకి పాలు ఇష్టం కాబట్టి నేను పాలల్లో వేసిస్తే తాగేస్తున్నాడు. ఎట్లా అంటే బాదం పాలలాగా ఉన్నాయి కదా, బాదం పాలలాగా ఉంటాయి అన్నమాట. కావాలనుకున్న వాళ్ళు చూడండి, ఈరోజు మధ్యాహ్నం వస్తుంది ఆ వీడియో. మొత్తానికైతే ఇంకా ఆలూ కర్రీ కూడా అయిపోయింది. ఇక్కడతోటి మన వీడియో ఎండ్ అయిపోయింది. Thank you so much అండి, వీడియో పూర్తిగా చూసినందుకు. నేను చేసిన వంటలు ఎలా ఉన్నాయని తప్పకుండా కామెంట్ చేయండి. ఇది చాలా
ఖచ్చితంగా షేర్ చేయండి నేను చెప్పిన దానికి.
ఓకే, కామెంట్ చేయండి మా దీవెన బాబు చెప్పి.
కామెంట్ కూడా చేయండి, సబ్స్క్రైబ్, లైక్ అన్నీ చేయండి.
ఓకే, అన్నీ చేయండి.
ఏం కనపడతాయని నొక్కండి.
<laughs> Thank you అండి, thank you so much.
కర్రీ ఉడికిపోయింది. ఫైనల్గా కొత్తిమీర కూడా వేసేసాను.
దీవెన బాబు కనపడితే దీవెన బాబు కొట్టండి.
మా దీవెన్ బాబుకి ఇష్టమైన రెసిపీస్లో మీకు ఏదైనా ఇష్టం ఉంటే ఆలు కిచిడి,
కిచిడి
పరోటా,
పప్పు, పరోటా, పూరి.
మాత్రం
పూరి.
ముగ్గురికైనా ఇష్టం ఉంటుంది కిచిడి. నేను చెప్తున్నా.
కిచిడి అంటే పప్పు వేసేసి శనగపప్పు, పెసరపప్పు, ఎర్ర కందిపప్పు లేదంటే కందిపప్పు బియ్యంలో వేసి
ములక్కాయ టమాటా.
కడిగేసి ఉప్మా తాలింపు వేసినట్టుగా వేసి దాంట్లో బీన్స్, పచ్చి బఠానీ
అవునమ్మా, ములక్కాయ టమాటా చేయక చాలా రోజులు చెప్పింది.
చేస్తా ఉన్న ఇంట్లో.
ఈరోజు చేయాలి ములక్కాయ టమాటా.
నాని ఊరు వెళ్తుందంట, వెళ్తావా?
నేను ఎందుకెళ్తా, అబ్సెంట్ అవుతా నేను.
తాత రమ్మంటుండంట.
నేనే బొమ్మను.
నాని వెళ్తుంది,
నానేనే బొమ్మను అంట. నువ్వు వెళ్ళవా?
నాని వెళ్తుంది.
నేను అబ్సెంట్ అవుతా.
Okay, bye.